మనసు మన పులి ఎన్ని దిక్కులు తిరుగుద్ది? ఎన్ని దిక్కుల తిరుగు మనసు, దీనికి వరిచిరు కాని అలసు. ఎన్ని దిక్కుల తిరుగు ఏమనందురు దీన్ని ఉండ చోటుండక ఉరుకులాడుతుండు. ఎన్ని దిక్కుల తిరుగు మనసు, దీనికి వరిచిరు కాని వలసు. బెరికి చేతలు మానబోదు, దీని తరువాయి ఇక చెప్పరాదు. చేయరాని పనులెల్లా చేయకు అని అంటే చేయ చేయనాని చేయుతును. అటు ఓరే పోకురాదంటే మంచి మన చోకు కొడుతూ ఉంటాడు. చేయ చేయనాని చేయుచునుండును. ఎన్ని దిక్కుల తిరుగు మనసు. ఆ? ఎన్ని దిక్కుల తిరుగు మనసు, దీనికి వారిచ్చిరు కాని అలసు. కయ్యంబులకు లావు గడసు, స్త్రీల ఉయ్యారములు లావు గడసు. చేరాని పనులెల్లా చేయకు అని అంటే చేయ చేయనాని చేయుచునుండును. ఎన్ని దిక్కుల తిరుగు ఈ మనసు అంటే నీ పెన్న పొద్దుక్క అయినాక ఏమో సుళ్ళ రేపటి మళ్ళీ పొద్దుగా అటే పీకుందట. అట్లా.